మనోజ్ని జాబ్లోంచి తీసేసి బాలుకి జాబ్ ఇచ్చిన కార్ కంపెనీ ఓనర్ షాక్లో ప్రభావతి రోహిణి, ఆనందంలో మీనా సత్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు మనోజ్ని జాబ్లోంచి తీసేయడం ఏంటి? మరి ఆ జాబు బాలుకి ఇవ్వడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీనా బాలులను ఏదో రకంగా గొడవ పెట్టాలని ఇంకా ప్రభావతి ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ ఇంకా మీనా బాలు ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకటయ్యారు కాబట్టి చాలా సంతోషంగా ఉంటారు. ప్రభావతికి ఈ లోపు సేటు దగ్గర నుంచి ఫోన్లు వస్తూ ఉంటాయి. ఏంటమ్మా ప్రభావతమ్మ, వడ్డీ ఎప్పుడు కడతావు? 17 లక్షలకి ఎప్పుడో వచ్చి 4 గాజులు ఇస్తే సరిపోతుందా? మీ ఇంటి అడ్రస్ ఎక్కడా? నేను మీ ఇంటికి వచ్చి మీ ఆయనతో మాట్లాడతాను. అయినా మీ వాళ్ళందరూ ఊరెళ్ళారని చెప్పావు కదా, వాళ్ళు ఇంకా తిరిగి రాలేదా అంటూ ఇంకా ప్రభావతికి ఫోన్ చేసి సేటు బెదిరించేసరికి తీసుకొస్తానండి, డబ్బులు తీసుకొస్తాను అంటూ ఇంకా మనోజ్కి అయితే ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా ఏంటి ఫోన్ చేసావనగానే, అదే మనోజ్, ఇల్లు తాకట్టు పట్టి 17 లక్షల రూపాయలు తీసుకొచ్చాను కదా, అది వడ్డీ డబ్బులు కట్టమని అడుగుతున్నారు. నీ శాలరీ వస్తే కొంచెం డబ్బులు ఇస్తావని అని చెప్పాను. కానీ నా శాలరీ ఎక్కడొచ్చిందమ్మా, నేను ఆ జాబు మానేశాను, ఇంకో జాబ్లో జాయిన్ అయ్యాను కదా, అది ఇప్పుడే కదా జాయిన్ అయ్యాను, ఇప్పుడప్పుడే రాదు, మళ్ళీ 1వ తారీఖు వరకు ఎలాంటి డబ్బులు రావు, అయినా వచ్చినా మాకే సరిపోతాయమ్మా అని చెప్పాను. కానీ అదేంట్రా మనోజ్ అలా మాట్లాడతాము, మరి వడ్డీ డబ్బులు ఎలా కట్టాలి అని చెప్పనేసరికి నాకేం తెలియదమ్మా ఉంటాను అని చెప్పి మనోజ్ ఫోన్ పెట్టేస్తాడు. ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది, డబ్బులు ఎలా కట్టాలి, ఏం చెయ్యాలి, నేను ఏమీ చెయ్యట్లేదు కదా, రోహిణికైనా ఫోన్ చేసి అడుగుదాము అని చెప్పి రోహిణికి ఫోన్ చేస్తుంది. అమ్మ రోహిణి అని చెప్పాను కానీ చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి, అదే ఇల్లు తాకట్టు పెట్టి సేటు దగ్గర 17 లక్షలు తీసుకొచ్చాను కదమ్మా, దానికి వడ్డీ కట్టమంటున్నారు, నువ్వు తీసుకున్న 10 లక్షలు ఇస్తానని చెప్పావు కదా, ఎంతో కొంత ఇస్తే వడ్డీ కడదామని అని చెప్పాను. కానీ అయ్యో అత్తయ్య గారు, ఇప్పుడే బ్యూటీ పార్లర్కి కావాల్సిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా తెప్పించాను, ఇప్పుడే జస్ట్ డెలివరీ వచ్చాయి, మొత్తం నా చేతిలో డబ్బులన్నీ అయిపోయాయి అత్తయ్య గారు, మళ్ళీసారి నేను ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. అదేంటే మీ అత్తయ్య గారికి అలా చెప్తున్నావు అనగానే, లేకపోతే నేను 10 లక్షల రూపాయలు తీసుకున్నాను, ఆ డబ్బుల కోసం వడ్డీకి ఇచ్చేయాలా, నేను ఇంత కష్టపడి ఇదంతా చేస్తుంది ఊరికనే వచ్చేస్తాయేంటి, పర్వాలేదు అలాగే ఉన్నాయి, తర్వాత ఏదో రకంగా ఆవిడే అప్పు తీర్చుకుంటుందిలే అని చెప్పి ఇంకా రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎప్పటిలాగే మనోజ్ అయితే కారు షోరూమ్కి వెళ్ళిపోతాడు. షోరూమ్కి వెళ్ళడంతో ఒక కొత్త కారు ట్రయల్కి వెళ్ళమనగానే ట్రయల్ కోసం ఎంతో సంతోషంగా బయటకు వస్తాడు. అలా బయటకు వచ్చిన మనోజ్ అయితే రోహిణి దగ్గరికి నేరుగా వెళ్తాడు. ఏంటి ఇలా వచ్చావు మనోజ్ అని చెప్పాను కానీ కారు ట్రయల్కి వచ్చింది రా అలాగెళ్ళి షికారు చేసొద్దామని చెప్పాను కానీ మీ ఓనర్కి తెలుస్తా అని చెప్పనేసరికి మా ఓనర్ ఆఫీస్ వేరే చోట ఉంది కదా, మనం వేరే వైపుకి వెళ్దామని ఇంకా కారు తీసి ట్రయల్కి వెళ్తూ ఉండగా ఒకడైతే చూసుకోకుండా బ్యాక్ నుంచి వచ్చి కారు యాక్సిడెంట్ చేయడంతో ఇంకా వెనకాలంతా కూడా సొట్టపడిపోతుంది. ఒక్కసారిగా మనోజ్ రోహిణి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి మనోజ్ ఇలా జరిగింది, కొత్త కారు అన్నావు, ట్రయల్కి తీసుకొచ్చానన్నావు, ఇప్పుడు కనుక నువ్వు ఈ కారు తీసుకుని షాప్కి వెళ్తే ఓనర్ ఊరుకుంటాడా, చంపేస్తాడు కదని చెప్పాను కానీ అదే నాకు భయమేస్తుంది అని చెప్పనేసరికి ఇంకా అటుగా వెళ్తున్న బాలు అది చూసి ఆగుతాడు. ఏమైందిరా అని చెప్పాను కానీ ఎవడో వచ్చి గుద్దేశాడు, చూడు ఎలా కారు చెడిపోయిందో, అసలే కొత్త కారు ట్రయల్కి ఇస్తే నేను ఎలా వేసుకొచ్చానని చెప్పాను కానీ కొత్త కారు కొత్త కారులాగా ఉండాలి, అయినా ట్రయల్వి నీ సొంత షికార్లకి వెళ్ళకూడదు కదా, అయినా నీ ఆఫీస్ అటు సైడ్ అయితే నువ్వు ఇటు షికార్లు చేయడం ఏంటి అని చెప్పనేసరికి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వెళ్ళి ఓనర్కి చెప్తావా ఏంటని చెప్పాను కానీ నాకేం అవసరం, అలాంటి పనికి మాలిన పనులు నేను చేయను, నువ్వు నా కారు వేసుకుని అక్కడికి వెళ్ళు, నేను అక్కడికి వచ్చి నా కారు తీసుకుంటాను, ఈ కారు నేను రిపేర్ చేయించి తీసుకొస్తానని చెప్పాను కానీ సరే అని ఇంకా మనోజ్ వెళ్ళిపోతాడు. బాలు ఎందుకు అలా ఫేవర్ చేస్తాడంటే ఒకవేళ ఇది ఎలా చూసి వార్నర్ జాబ్లోంచి తీసేస్తే మళ్ళీ వాడి ఇంట్లో కూర్చుంటాడని ఆ బర్డెన్ మొత్తం వాడి మీద పడుతుందన్న ఉద్దేశంతోనే ఇంకా బాలు అయితే కారు తీసుకెళ్తాడు. ఇంకా అలా బాలు ఆ కారుని తీసుకెళ్ళి శుభ్రంగా అంతా కూడా క్లీన్ చేసి ఇంకా సొట్ట తీయించి టింకరని తీయించి మొత్తం కారు కొత్త కారు ఎలా అయితే ఉంటుందో అలా చేసేస్తాడు. ఇంక ఈలోపు మనోజు షోరూమ్ దగ్గరికి వెళ్ళి కారు ఏదబ్బాయి అని చెప్పాను కానీ సార్ ఎవరో యాక్సిడెంట్ చేశాడు సార్, రిపేర్కి ఇచ్చాను, మెకానిక్ తీసుకొస్తానన్నాడు, చిన్నగా సొట్ట పడింది అని చెప్పాను కానీ కొత్త కారు షోరూమ్ కారు సొట్ట పడిందని ఇంత ధీమాగా చెప్తావా అని చెప్పి మాట్లాడుతుండగానే ఈ లోపు అయితే బాలు కారు తీసుకునే వస్తాడు. తీసుకురావడంతో ఏంటి నువ్వే నా మెకానిక్వి, కారు ఏది అంటూ చుట్టూ చూసేసరికి ఎక్కడా కూడా ఏం దెబ్బ తగలదు. ఏంటబ్బాయి దెబ్బ తగిలింది, కారు సొట్ట పడింది అన్నావు, ఏది కారు కనిపించట్లేదేంటి అని చెప్పాను కానీ ఏంట్రా కారు మార్చేసావా ఏంటి అని చెప్పాను కానీ నీకున్న బుద్ధులు నాకు లేవురా, నేను అలా కారు ఏమీ మార్చేలేదు, నువ్విచ్చిన కారే శుభ్రంగా నీట్గా ఎలాంటి రిపేరు ఏ ప్రాబ్లం లేకుండా రిపేర్ చేయించి తీసుకొచ్చాను అని చెప్పాను కానీ మెకానిక్ అన్నావు రా అంటున్నావు అని చెప్పాను కానీ నేను మెకానిక్ అని చెప్పాడా, అంతేలే మెకానిక్ అనే చెప్తాడు, నేను మెకానిక్ని కాదండి వాడి తమ్ముణ్ణి అని చెప్పనేసరికి ఏంటి నువ్వు మనోజ్ తమ్ముడువా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి మరి కార్ అంతా దగ్గరుండి రిపేర్ చేయించింది నువ్వేనా అని చెప్పాను కానీ నేనేనండి, కొత్త కారు కదా షోరూమ్ కారు కదా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని దగ్గరుండి మొత్తం నేనే రిపేర్ చేయించాను, కారుకి ఎక్కడా కూడా చిన్న గీత స్క్రాచ్ కూడా ఏమీ లేదు అని చెప్పనేసరికి బాలు నువ్వు చాలా తెలివైన వాడివి, అందుకని నువ్వు కార్లు అమ్మడంతో పాటు కార్లో ఏమేం కావాలో, కార్లకి ఎలా చెప్పాలో, కార్లు ఎదుటి వాళ్ళు ఎలా కొనుక్కునేలా చేయాలో అన్నీ చెప్పగలవని నాకు అర్థమవుతుంది. అందుకని నేను కార్లు అమ్మే సేల్స్ ఎగ్జిక్యూటివ్ జాబ్ నీకు ఇద్దామనుకుంటున్నాను అని చెప్పనేసరికి, నేను చదువుకోలేదండి, వీడికిలాగా డిగ్రీల మీద డిగ్రీలు కూడా నేను చేయలేదు అని చెప్పనేసరికి, దీనికి డిగ్రీలతో సంబంధం లేదు బాబు, తెలివితేటలుంటే చాలు, నీకు ఆ తెలివితేటలు మాట తీరు ఉందని నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇంకా కారు షోరూమ్ ఓనర్ అయితే నిన్ను రేపటి నుంచి పనిలో పెట్టుకుంటున్నాను, రేపటి నుంచి పనికి వచ్చేసాను కానీ సరేనని బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా, చూడు మనోజ్, నీకు ఇంకా జాబ్ లేదు, నువ్వు కార్లు షికారుకి తీసుకువెళ్ళడమే కాకుండా ట్రైల్ కని వెళ్ళి మీ భార్యను ఎక్కించుకుని తిప్పుతున్నావన్న విషయం నాకు ముందే తెలుసు, కానీ నువ్వే తెలుసుకుంటావులే అని ఊరుకున్నాను. కానీ నీ తమ్ముడిని కూడా మెకానిక్ చేసి మాట్లాడి తక్కువ చేసి మాట్లాడుతుంటే మాత్రం నాకు అస్సలు నిన్ను జాబ్లో ఉంచుకోవాలని అనిపించలేదు. నా భార్య చెప్పడం వల్ల నిన్ను జాబ్లో పెట్టుకున్నానే తప్ప నిన్ను ఇంకా పెట్టుకోదలుచుకోలేదు, అందుకే నువ్వు మానేసి వెళ్ళిపో అని చెప్పనేసరికి ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఇంకా మనోజ్ జాబ్లోంచి పోయి ఇంకా అదే జాబు బాలుకు రావడంతో బాలు చాలా సంతోషపడతాడు. ఇంకా మనోజ్ చాలా కోపంగా ఇంటికి వస్తాడు. అమ్మ అమ్మ అంటూ గట్టిగా పిలిచేసరికి ఏమైంది మనోజ్, ఏం జరిగింది అంటూ రోహిణి వచ్చేసరికి ఆ బాలుగాడి వల్ల నా జాబ్ పోయిందని చెప్పాను కానీ బాలు వల్ల నీ జాబ్ పోవడం ఏంటి, అసలు ఏం జరిగింది మనోజ్ అని చెప్పాను కానీ ఇంకా మనోజ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంకా అప్పుడే బాలు అయితే వస్తాడు. నేను చెప్తాను ఏం జరిగిందో అంటూ ఇంకా జరిగిన విషయం అంతా కూడా పోసగుచ్చినట్టు చెప్పేసరికి ఒక్కసారిగా ఇటు రోహిణి ఇటు ప్రభావతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి మనోజ్ అలా ఎందుకు చేశావు, అలా చేయడం వల్లే కదా నీ జాబ్ పోయింది, ఆ జాబ్ నీకు రావడం కోసం నేను ఎంతలా కష్టపడ్డానో నీకేమైనా తెలుసా, ఆవిడ్ని ఎన్నిసార్లు అడిగితే జాబ్ ఇంటర్వ్యూకి రమ్మని చెప్పిందో నీకు తెలుసా, అవేమీ నీకు తెలీదు, నేను చెప్తూనే ఉన్నాను ట్రయల్ కారు షికారుకు తెప్పొద్దు అని చెప్పి, పైగా అదంతా కూడా చేసి అబద్ధం ఆడేవు, ఆయనకు అబద్ధం ఆడితే అస్సలు ఇష్టం ఉండదని మేడం గారు ముందే చెప్పారు, నువ్వు అలా చెయ్యవు కదా అని చెప్పి నేను ఆ విషయం నీకు చెప్పలేదు, కానీ నువ్వు అబద్ధం ఆడి అడ్డంగా దొరికిపోవడం వల్ల ఇదంతా జరిగింది అని చెప్పి ఇంకా రోహిణి అనేసరికి చాలే వీడిని అంటున్నావేటి, మనోజ్ గారిని అనాలి అని చెప్పాను కానీ ఏం తప్పు చేశాడు మనోజ్ బాలు ఏం తప్పు చేశాడు అంటూ సత్యం వస్తాడు. ఏంటి మీకేం తెలుసు అని అనగానే మీ ముగ్గురు మధ్య జరుగుతున్నదంతా నేను విన్నాను, బాలును తప్పు చేసి మాట్లాడుతున్నారు కదా, బాలు ఏం తప్పు చేశాడు, అన్నగారు చేసిన తప్పుని సరిదిద్ది మళ్ళీ షోరూమ్కి కారు తీసుకువెళ్ళడం బాలు చేసిన తప్ప, అబద్ధాలు చెప్పి ఇదంతా నేను చేయలేదు, నువ్వు చేశావు, నువ్వే దొంగతనం చేశావు, నువ్వు మాయం చేశావు అని చెప్పడం వీడు తప్ప. తప్పు చేసింది ఎవరో తెలుసుకో ప్రభావతి. మనోజ్ మాత్రమే ఎలాంటి తప్పు చేయడని నువ్వు అనుకుంటున్నావు. వాడు తప్పుల మీద తప్పులు చేస్తున్నాడన్న విషయం నీకు మాత్రం అర్థం కావట్లేదు. వాడు గురించి మొత్తం నీకు తెలుసున్న రోజున అప్పుడు నువ్వు గుండె పగిలేలా ఏడుస్తావు. అప్పుడు కానీ నీ కళ్ళు తెరుచుకోవు. ఇప్పటి వరకు మేము ఏం చెప్పినా కానీ నీకు అర్థం కాదు కదా, ఎందుకంటే నీకు కళ్ళు మూతలు పడిపోయాయి కాబట్టి నీకు ఇవేమీ తెలీదు అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి ఎప్పుడూ నా కొడుకు మీదే పడి వేడుస్తారని చెప్పాను కానీ నీ కొడుకు మీద పడి ఎవరూ ఏడవడం లేదు. నీ కొడుకే ఎదుటి వ్యక్తుల గురించి చూసి ఆలోచించుకుని వాడి భవిష్యత్తును వాడే నాశనం చేసుకుంటున్నాడు. మీనాను పెళ్లి చేసుకుంటానని నమ్మించి 40 లక్షల రూపాయలు తీసుకెళ్ళి వేరే అమ్మాయి చేతిలో పెట్టాడు. ఇప్పుడేమో ఉన్న జాబు చక్కగా చేసుకోవడం మానేసి ఆ జాబు మానేశాడు. ఆ విషయం కూడా నాకు చెప్పలేదు. వేరే షోరూంలో జాయిన్ అయ్యాడు. పోనీ జాయిన్ అయ్యాడు, అక్కడైనా జాగ్రత్తగా చేసుకోవచ్చు కదా అంటే ట్రయల్కి ఇచ్చిన కార్లు షికారులు చేసుకుంటూ ఉంటే అలానే ఉంటుంది. ఏదైనా చిన్న ప్రమాదం, చిన్న డ్యామేజ్ అయినా కానీ అదంతా కూడా మన శాలరీలోనే కట్ చేస్తారు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదా నీ పెద్ద కొడుక్కి? నీ పెద్ద కొడుకు డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు కదా, ఏమి లాభం, ఏం ఉద్ధరించడానికి? ఒక్క జాబు కూడా సరిగ్గా చేసింది లేదు. ఎదుటి వ్యక్తుల దగ్గర ఎంతసేపు లోకువ అవ్వడం, వాళ్ళతో తిట్టించుకోవడం తప్ప అంతకు మించి నీ కొడుక్కి వేరే పనే లేదు అని చెప్పి ఇంకా ప్రభావతి ముందే సత్యం అయితే మనోజ్ని తిట్టేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా మనోజు ఇటు రోహిణి ప్రభావతి ముగ్గురు కూడా సైలెంట్ అయిపోతారు. ఇంకా బాలు ఆ జాబ్ వచ్చిన విషయం ఎంతో సంతోషంగా మీనాకు చెప్పేసరికి మీనా ఎంతగానో సంబరపడుతుంది. అయితే మీరు ఇక మీదట డ్రైవింగ్కి వెళ్ళనవసరం లేదు అని చెప్పాను కానీ వెళ్తాను మీనా, డ్యూటీ అవర్స్ అయిపోయిన తర్వాత నైట్ టైం ఖచ్చితంగా వెళ్తాను, ఎందుకంటే చాలా ఈఎంఐలు ఉన్నాయి, అవి కట్టుకోవాలి ఇవి కట్టుకోవాలి అని చెప్పి బాలు చెప్పేసరికి ఇంకా మొత్తానికైతే మీనా బాలు ఇద్దరు కూడా చాలా సంతోషిస్తారు. జాబ్ అయితే బాలుకు రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.